ఇల్లులు కట్టుకుని ఉన్నామండి ఇక్కడైతే. ఇదేముంచి వచ్చి తెల్లవారిసరికి ఇంట్లో మొగోళ్ళు లేనప్పుడు వచ్చేసి ఈ కుక్లేతో మొత్తం కట్టిన పాకలన్నీ తగ్గొట్టేసారు ఏకంగాను. మేము లేక మేము కట్టుకుంటున్నామని చెప్పినా సరే ఆడోళ్ళని కూడా చూడకుండా అందరినీ తోసి కొట్టి మరీ ఇవన్నీ పగల కొట్టేశారు.
Bobbili నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారములు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి Bobbili నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. మేము ఈ కబ్జాల విషయమే అనేక సార్లు మేము అధికారులకి ఈ నాయకులకి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చాలాసార్లు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పోరాట ప్ర ప్రతి లైన్లో అనేక మార్లు ఈ అధికారులకి నాయకులకి కూడా కంప్లైంట్లు ఇస్తున్నామే తప్ప ఏ ఒక్కదానికి కూడా ప్రక్షాళన జరగలేదు. ప్రతిదీ కూడా కబ్జాలు చేసి కోట్లాది రూపాయలకు అమ్ముకుంటున్నారు. దీని వెనక నాయకుల హస్తం ఉందని వంద శాతం నేను చెప్తా ఉన్నాను. నాయకులకు తెలియ తెలియకుండా ఏదీ జరగదు బొబ్బిలిలో కానీ ఏ నియోజకవర్గంలో కూడా జరగదని చెప్పి నేను నేను స్పష్టంగా ఈ సందర్భం తెలియజేస్తూ ఉన్నాను. గతంలో వైసీపీ ప్రభుత్వం మరి అలాగే పరిపాలన సాగించింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే మోస పద్ధతిలో జరుగుతూ ఉంది. నాయకులు అధికారంలోకి వచ్చే ముందు ఒక మాట చెప్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మరో మాట చెప్తూ ఉన్నారు. వీళ్ళ పందా ఎలా ఉందంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టే పద్ధతిలో ఈ పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఎంత అన్యాయం అండి ఇది! ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే మరి ఏ పరిస్థితిలో ఉన్నామో ఈ ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, ఈ పరిపాలనలు కానివ్వండి. మరి ఈరోజు Bobbili నియోజకవర్గంలో పేదలు ఎవరైతే ఉన్నారో ఈ పారిశుధ్య కార్మికులు, Bobbili నియోజకవర్గం మన మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులు మొన్న పాకలు వేసుకున్నారు. పాక అసలు పారిశుధ్య కార్మికులు ఇళ్ళకి వెళ్ళి నాయకులు ఒకసారి చూస్తే బాగుంటుంది. ఆ ఎంతెంత ఇల్లులు ఉన్నాయో ఐదు అడుగులు వెడల్పులో పది అడుగులు పదిహేను అడుగులు పొడవుతో ఉన్నటువంటి అన్ని ఇల్లులు అదే పరిస్థితి. అదే ఇంట్లో రెండేసి కుటుంబాలు మూడేసి కుటుంబాలు ఉన్నాయి. నేను వెళ్ళి చూశాను, చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. మరి అక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ కూడా సులభ కాంప్లెక్స్ ఒకటే ఉంది. అక్కడ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అందరు కలిపి అక్కడే నాలుగో మూడో ఉన్నాయి. అందులోనే అంతా పాపం బ్రతుకు సాగిస్తూ ఉన్నారు. మరి డబ్బున్నోడికి ఒక పద్ధతి, డబ్బు లేనోడికి పేదవాడికి ఒక పద్ధతి పద్ధతిలో మరి నాయకులు పరిపాలన సాగిస్తున్నారనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఇక్కడ. మరి ఏం తప్పు చేశారని వాళ్ళకి ఎందుకు మీరు అలాట్మెంట్ చేయటం లేదు ఇల్లు? గతంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో డబ్బులు కూడా కట్టడం జరిగింది ఇల్లు స్థలాల కోసం. మరి ఇస్తానని చెప్పి ఈ రోజు ఇప్పటికీ పాతిక ముప్పై సంవత్సరాలు అవుతున్నా కూడా ఇవ్వకుండా వాళ్ళు దాటవేస్తూ ఉన్నారు. నాయకులు పరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, వచ్చిన వచ్చే రాకముందు ఒక మాట. మరి ఈ నేపథ్యంలో మరి మున్సిపాలిటీ ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాకలు వేశారు మొన్న. వేస్తే దాని మీద ఈ నాయకులు మరి ఇచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అధికారులు చర్యలు తీసుకున్నారు. నాయకులు చెప్పకుండా ఎవరు కూడా ఏ అధికారి కూడా ముందుకొచ్చి దమ్ము ధైర్యం లేదు నాయ అధికారులకి. నాయకులే చేస్తున్నారు ఇదంతా. నాయకుడికి తెలీదా? ఈరోజు బొబ్బిలి స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎక్కడ ఏం జరుగుతుందో ఆయనకి ప్రతిదీ తెలుసు. ఎక్కడ ఈయన పొల్ల చిట్టుకుమన్నా కూడా, చేమ చిట్టుకుమన్నా కూడా ఆయనకి ఈ చిన్న గెలిపి తెలుస్తుంది. మరి అటువంటిది ఎన్ని కబ్జాలు జరుగుతున్నాయని నిన్నగాక మొన్న బొబ్బిలిలో అనేకమైన జరిగాయి. ఈయన అధికారంలో వచ్చింది ఈ ఆరు ఏడు నెలల్లో కూడా నాలుగైదు చోట్ల కబ్జాలు జరిగాయి, ఈయనకు తెలుసు. మళ్ళీ నిన్నగాక మొన్న రామభద్రపురం మండలం కొట్టగి గ్రామం దగ్గర మరి కోట్లు విలువ చేసే ఒక సైట్ని కబ్జా చేశారు. అది అంతకుముందు ఏం చేశారు, ఇది ప్రభుత్వ స్థలం, దీన్ని ఎవరు కబ్జా చేయడానికి వీల్లేదు, దీన్ని టచ్ చేస్తే శిక్షార్హులు అని చెప్పి బోర్డులు కూడా పెట్టడం జరిగింది. మరి ఆ బోర్డులు తీసేసి మరి అప్పుడు ఒక రూలు గత ఒక్క మూడు నాలుగు నెలల క్రితం జరిగినటువంటి ఇష్యూ. మరి ఇప్పుడేమో అదే సైట్ని మరి వందల కోట్లు అమ్ముకుని ఈ కాగితాలు తారుమారు చేసి మరి వందలాది కోట్లకు అమ్ముకునే నేపథ్యం జరుగుతూ ఉంది. మరి నాయకులకు తెలీదా? ఈ నాయకులకు తెలుసు. అధికారి అనేవాడు ఈ కాగితం మువ్వల శ్రీనివాసరావు పేరు మీద ఉందయ్యా, అలా శంకర్రావు పేరు మీద మార్చి అని నాయకుడు చెప్తేనే ఈ అధికారి చేస్తాడు తప్ప అధికారి ఎప్పుడు కూడా తారుమారు చేయడు, పట్టాలు కాగితాలు తారుమారు చేయడు. ఇదంతా నాయకులు చెప్తున్న దాన్ని బట్టి ఈ నాయ అధికారులు నడుచుకుంటున్నారు. మరి ఇది ఇది కొత్తగా వచ్చిందేం కాదు, గత గత ఈ వైసీపీలో అలాగే జరిగింది, ఇప్పుడు అలాగే జరుగుతూ ఉంది. మరి పేదవాడికి అక్కడ గుడిసెలు వేసుకుంటే ఏంటి ఏం చేశాడండి తప్పు? ఈ కబ్జా చేసి ఇది అమ్ముకుంటున్నాడా? అక్కడ ఉండడానికి ఏదో గుడిసెలు వేసుకుంటే అది ఏదో పెద్ద నేరం జరిగినట్టుగా చర్యలు తీసుకుంటారు. సరే, అది ప్రభుత్వ స్థలం అని మీరు అంటున్నారు. మరి చర్యలు తీసుకుంటున్నప్పుడు ఎన్ని ప్రభుత్వ స్థలాలు కబ్జాలకు గురవ్వలేదు? మరి అట్ల మీద చర్యలు తీసుకున్న దమ్ముందా మీకు? నేను ఈ సందర్భంగా మీకు ఈ అధికారులకు ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి మీకు అటువంటి పెద్దల మీద చర్యలు తీసుకునే దమ్ము ధైర్యం లేవు. ఎందుకంటే నాయకులు చెప్పారు, నాయకులు ఇచ్చారు, మనం ఆయన చేసాం పని అనే నేపథ్యంలో చేస్తున్నారు తప్ప ఈ పేదలని పేదల కోసం పనిచేస్తున్నట్టుగా ఎక్కడా కనిపించడం లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి ఒకటే మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఈ పేదలకి ఎవరైతే ఉన్నారో మీరు చేతనైతే సాయం చేయండి.
అంతేగాని పేదల మీద విరుచుకుపడి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా మీరు చర్యలు తీసుకుంటే ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భం ఒకటే, మరి ప్రభుత్వం అధికారులు కానివ్వండి, మరి నాయకులు కానీ దృష్టి పెట్టండి. ఏ తప్పులు జరిగింది వాటిలో చర్యలు తీసుకోకుండా ఇదేదో చిన్న చిన్న పక్కలే పాకలేసుకున్న పేదవాడి మీద విడిచిపడడం సమంజసం కాదు. మరి ఈ సందర్భంగా నాయకులకి మరి అధికారులకి స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాను, పేదవాడికి లేనివాడికి మీరు గృహాలు కల్పించండి, ఇవ్వండి అని మీ సందర్భంగా డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాను. నమస్కారం.